హాయ్ అండి, కొబ్బరి అచ్చు చేశాను. అది ఎలా చేశానో చూపిస్తా అండి. రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాండి. నేను మిక్సీ పట్టేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోయినట్టు అంత బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి, ఈజీగా అయిపోతుంది. కొబ్బరి తురిమేది అంత అయితే కొంచెం లేట్ అవుతుంది. ఇలా మిక్సీ పట్టేసుకుంటే అండి ఈజీగా అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటాను. మరీ మెత్తగా చేసుకోకూడదు, పొట్టు పొట్టు ఉంటుంది చూడండి, అలా చేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా పట్టుకోవాలండి మిక్సీ. ఇంకా ఎక్కువ తిప్పేస్తే అండి మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కొబ్బరి పొట్టు పొట్టుగా ఉంటుంది చూడండి, అలా చేసుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకురండి. ఒక పావు గిన్నె వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక గిన్నెడు పంచదార వేసుకుంటున్నాను. పంచదార సిమ్లో పెట్టండి, మంచిగా కలుపుతూ ఉండాలి. పలుకులు పలుకులు లేకుండా మంచిగా కలపాలండి. తొందరగా మనకి పాకం వచ్చేస్తుంది. అందుకని కొంచెం వాటరు పావు కప్పు అలా పోసుకోవాలి. ముందు ఒక దేనిలో అయితే పోసుకుంటామండి దానికి ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకుని పక్కా పెట్టేసుకోవాలి. లేత పాకం రావాలండి. ఇలాగ ఇలాగా కొంచెం జిగురుగా అలా అంటుకోవాలి తీగ కింద. అంతే అండి, పాకం వచ్చేసింది. దీనిలో ఒక ఒక గిన్నె పంచదారకి గిన్నెడైతే సరిపోతుందండి స్వీట్ బాగా తినేవాళ్ళకి. కాకపోతే స్వీట్ బాగా ఉంటుంది, అందుకని నేను ఒక గిన్నె పావు అలా పోసాను కొబ్బరి తురుము. స్వీట్ కాస్త తక్కువ తినేవాళ్ళండి ఇలా వేసుకోవచ్చు, గిన్నె గిన్నెన్నర వేసుకోవచ్చు. ఒక స్పూన్ అలా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
దగ్గరికి వచ్చేటట్టు మంచిగా కలపాలి. గిన్నె వదిలి వదిలే వరకు కలపాలండి. మనకు తెలుస్తుంది గట్టి పడిపోతాం, అంతవరకు మంచిగా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. అలాగే యాలక్కాయలు కూడా నాలుగైదు యాలక్కాయలు వేసుకోవాలండి. నేను దంచి వేసాను యాలకుల పొడి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి యాలకుల పొడి వేసుకోవాలండి. అవి కూడా ఆ పొడి అంతా మంచిగా నీట్గా కలిసేటట్టు. ఎప్పుడైనా కొబ్బరి ఉన్నప్పుడు అండి రెండు చిప్పలతో అయినా ఇలా స్వీట్ చేసుకోవచ్చు, తొందరగా ఈజీగా అయిపోతుంది. దగ్గరికి వచ్చిన తర్వాత వేసుకోవాలండి, ప్లేట్లో వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. చిన్నపిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. కొబ్బరి మనకి హెల్త్కి మంచిదే కాబట్టి అండి, కొబ్బరి ముక్కలు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే. ఇది పంచదార బదులండి బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకునండి. ముక్కలు కోసేసుకోవాలి. కొద్దిగా చల్ల కొంచెం చల్లారిన తర్వాత ముక్కలు కోసేయాలండి. మనం పోస్తుండగానే మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. షుగరు అంటే ఇష్టం లేని వాళ్ళండి మా బెల్లం కూడా వేసుకుని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మన ఇష్టం అండి, జీడిపప్పు అలా ఏదైనా పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని డెకరేషన్ చేసుకోవచ్చు.
ఇలా చేస్తే అండి పిల్లలు ఇష్టంగా తింటారు. అంతే అండి, ఒక అరగంట అలా పోయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇంకా గట్టిగా అవ్వాలండి, నేను తొందరగా తీసేసాను. అడుగున నెయ్యి రాసాం కాబట్టి అండి మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. Thank you.